హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ universe మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దామండి. అది లవ్ కానీ లేదంటే career గురించి, దేని గురించి అయినా చూడొచ్చండి మీరు. ఫస్ట్ సెల్ఫ్ కేర్ కార్డ్స్ చూద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఫస్ట్ సెల్ఫ్ కేర్ కార్డ్స్ ద్వారా ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఇది ఎవరైనా చూడొచ్చు. ఇప్పుడు సెల్ఫ్ కేర్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. మీకు ఎవరికైనా personal reading కావాలంటే నేను పైన స్క్రీన్ పైన ఇస్తానండి. మీరు పెయిడ్ అండి పర్సనల్ రీడింగ్స్, మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సెల్ఫ్ కేర్ ఎందుకు చూద్దాము, సెల్ఫ్ కేర్ కార్డ్స్ ద్వారా చూద్దాము. ఫస్ట్ లవ్ వచ్చిందండి. ఫస్ట్ కార్డే లవ్ వచ్చింది. అట్రాక్షన్ అన్నీ వచ్చినాయండి. ఇక్కడ లవ్ అయితే వచ్చింది, లవ్ కిస్ దీని గురించి వచ్చిందండి ఫస్ట్. అంటే మీ రిలేషన్షిప్లో లవ్ గురించి వచ్చింది. అన్కండిషనల్ లవ్వింగ్ అంట. అన్కండిషనల్ లవ్వింగ్ అంటే ఇది సెల్ఫ్ కేర్ కార్డ్స్ అండి. మీరైనా మీ పర్సన్ ఎవరైనా సరే అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారని వచ్చింది. డౌట్స్ ఏదో ఉన్నాయంట, లోన్లీగా ఉన్నారంట. ఇది మీరైనా అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు. ఎందుకంటే ప్రజెంట్ మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోయినా మీరు కూడా లోన్లీగానే ఉంటారు. వాళ్ళు కూడా ఉన్న ప్రదేశంలో లోన్లీగా ఉన్నట్లే ఫీల్ అవుతున్నారు అనమాట. లోన్లీనెస్ వచ్చింది. నెగిటివిటీ ఏదో ఉందని చెప్పి వాళ్ళ లైఫ్లో నెగిటివిటీ ఏదో ఉందని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది. సెల్ఫ్ లవ్ అంట. సెల్ఫ్ లవ్ అంటే చేసుకోమంటున్నారు మీకండి ఇది మెసేజ్. సెల్ఫ్ లవ్ చేసుకోమంటున్నారు. ఇంట్యూషన్స్ ప్రకారం మీకు ఏదనిపిస్తే అది చెయ్యాలి. అంటే ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేస్తున్నారంటే మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చండి మీ పర్సన్ కోసం. ఫ్యాషన్ ఎక్కువ ఉందండి మీ పర్సన్కి కానీ మీకు కానీ. మీ న్యూ స్టార్ట్స్ అనేవి జరుగుతాయంటే అట్రాక్షన్ మనకి ఎక్కువ లవ్ గురించే వచ్చింది. ఇక్కడ నాకు అట్రాక్షన్ ఎక్కువ ఉంది. కోరికలు, ఏ కోరికలు అయితే ఉన్నాయో అవి అనేవి జరుగుతాయంట. ఏస్ ఆఫ్ ఫైర్ అంటే ఫైర్ ఎనర్జీస్ కనిపిస్తుంది నాకు. న్యూ స్టార్ట్స్ అనేవి జరుగుతాయి, న్యూ బిగినింగ్లు అనేవి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తాయని చెప్పి ఇక్కడ కార్డ్స్ అయితే మనకు చూపిస్తుంది. ఇంకో కార్డ్ చూద్దామండి.
Keys on a ring, one night stand అంట. మెనీ ఆప్షన్స్ అనేవి ఉన్నాయంట మీ లైఫ్లో. మెనీ ఆప్షన్స్ అనేవి వస్తాయి అని చెప్తున్నారు. డెసిషన్స్ అన్నీ స్టార్టింగ్ ఎలాంగ్, ఏదైనా సరే ఎలాంగ్, స్టార్టింగ్ ఎలాంగ్ అంటుంది. మెనీ ఆప్షన్స్ అయితే మీ లైఫ్లోకి ఏవైనా కానీ వస్తాయి, ఏవైనా సరే ఆప్షన్స్ అని. కీ అనేది మీ చేతుల్లోనే ఉంది అని మీ పర్సన్ అయితే చెప్తున్నారనమాట. మీ పర్సన్ కావచ్చు, లేకపోతే universe messages కావచ్చు, ఏమైనా అనుకోండి. ఇవి సెల్ఫ్ కేర్ కార్డ్స్ కాబట్టి కీ అనేది మీ చేతుల్లోనే ఉంది, లేదంటే వాళ్ళు డెసిషన్ తీసుకోలేదంటే వాళ్ళ చేతుల్లో ఉంది అనుకోండి. ఇక్కడ కీ అనేది ఎవరి చేతుల్లో అయినా ఉండొచ్చు. ఇలా మెనీ ఆప్షన్స్ అయితే మీకు చాలా ఉన్నాయని చెప్పి చూపిస్తుంది. ఇవండి, ఇవి ఏంటంటే ఇవి లవ్ మెసేజ్, ఇవి సెల్ఫ్ కేర్ అండి. ఇప్పుడు ఈ డెక్ ద్వారా చూద్దాం, టారో కార్డ్ డెక్ ద్వారా చూద్దాము. టారో డెక్ ద్వారా universe మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. ఇది లవ్ రిలేషన్ కావచ్చు, కెరియర్ గురించి, నాకు ఏది వస్తే అది చెప్తాను ఇక్కడ. ప్లీజ్ universe, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ universe మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, మాకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వండి. మనకు సెల్ఫ్ కేర్ కార్డులో అయితే ఎక్కువ లవ్ గురించే వచ్చిందండి. ప్లీజ్ universe, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం messages ఇవ్వాలనుకుంటున్నారు? క్యూన్ ఆఫ్ వాండ్స్ అండి. ఇక్కడ వచ్చేసి 10 of wands, 3 of cups. ఇక్కడ వచ్చేసి ఎక్కువ వాన్సే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ వాండ్స్ అండి. The emperor, king of pentacle, 8 of wands. ఇక్కడ 5 ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఇది వరల్డ్ కార్డు, 2 కార్డ్స్ వచ్చినాయి. ఇక్కడ కూడా నాకు బయటకు కనిపిస్తున్నాయి కాబట్టి తీసాను. జడ్జిమెంట్ వచ్చిందండి, జడ్జిమెంట్ వచ్చింది. 7 of pentacle, the emperor, 6 of pentacle, ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ కాదండి, సారీ, 4 ఆఫ్ వాండ్స్ అండి, 7 of swords, ace of pentacle. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి 6 of cups, queen of wands అండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ఏంటంటే మీ ఇది కెరియర్ గురించి చెప్పాలంటే ఇక్కడ మీ ఏదైతే ఎక్కడ చేస్తున్నారో జాబ్ కానీ ఏదైనా కెరియర్ చేసే బిజినెస్ గురించి ఏదైనా సరే మీరు దేంట్లో అయినా ఉండొచ్చండి. దాంట్లో ఏంటంటే ఒక కంట్రోల్ పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్లో ఉన్నారని చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి వచ్చిన కార్డు ఏందైతే ఇది క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ఏంది, ఒక కంట్రోలింగ్ పర్సన్ అనే వాళ్ళు ఉన్నారు. అంటే మీ లైఫ్లో కంట్రోలింగ్ పర్సన్ అనే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అంటే అది జాబ్ విషయం కావచ్చు, దేని విషయమైనా కావచ్చు అండి. అది బిజినెస్ చోట అంటే ఒకరికొకరు పడుతుండొచ్చు, పడకపోవచ్చు. అంటే ఇక్కడ అదే నాకు అంటే అక్కడ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉందండి. ఉన్న చోట ఏదైతే ఉందో ఆడ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి చూపిస్తుంది నాకు. అంత భారంగా ఉందని చెప్పి చూపిస్తుంది. లవ్ గురించి చూసినట్లయితే, రిలేషన్షిప్ గురించి చూసినట్టయితే మీ లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ పర్సన్, అదే మీ పర్సన్ లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. కంట్రోలింగ్ చేసేవాళ్ళు వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా అవ్వచ్చు అండి. వాళ్ళ లైఫ్లో ఫ్రెండ్స్ అయినా, కొలీగ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, లేదంటే ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కానీ వాళ్ళ లైఫ్లో కంట్రోల్ చేసే పర్సన్ ఉన్నారు. అది మీకు బిజినెస్ పరంగా చూసినట్లయితే బిజినెస్లో కూడా అంతేనండి. నాకు ఇక్కడే కనిపిస్తుంది. దాని గురించి వాళ్ళైతే బాధపడుతున్నారనమాట. వాళ్ళైతే బాధపడతా ఉన్నారనమాట. ఉన్న ప్రదేశంలో వాళ్ళు ఉన్న చోట ఏడైతే ఉన్నారో వాళ్ళు దాని గురించి స్ట్రక్ అయిపోయి బాధపడతా ఉన్నారు. ఆ జాబ్ చేసే దాని గురించి కానీ ఏదైనా కానివ్వండి. ఎమోషన్స్ పరంగా చూసినట్లయితే ఎమోషన్స్గా వాళ్ళు అక్కడ హ్యాపీగా లేరని చెప్పొచ్చు అనమాట. అంటే రిలేషన్షిప్ పరంగా చూసినట్లయితే ఉన్న చోట వాళ్ళు స్ట్రక్ అయి ఉన్నారు, అడైతే హ్యాపీగా లేదు. కెరియర్ గురించి చూసినట్లయితే కెరియర్లో వాళ్ళు ఉండే చేసే జాబ్ వృత్యా బిజినెస్ కానీ ఏడైనా ఉన్న చోట వాళ్ళు హ్యాపీగా లేరని అనుకుంటున్నారు. మోసం చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళ లైఫ్లో అని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారనమాట. ఇప్పుడు వాళ్ళు మోసం చేసే పర్సన్ ఎవరో ఉన్నారు అని చెప్పి, అంటే అక్కడ వాళ్ళు జాబ్ రీత్యా చూసినప్పుడు జాబ్ చేసే చోట మోసం చేసే వాళ్ళు ఉండొచ్చు, బిజినెస్ చేసే వాళ్ళు చూసి వాళ్ళు ఏ వృత్తి అయినా తీసుకోండి, అక్కడ వాళ్ళ ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, అక్కడ వాళ్ళని మోసం చేసే వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. అది రిలేషన్షిప్లో చూసినా ఆ రిలేషన్లో కూడా అట్లానే జరుగుతుందండి. అక్కడ వాళ్ళని మోసం చేసే వాళ్ళు ఉన్నారని చెప్పొచ్చు.
ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారండి. వెయిటింగ్ పొజిషన్ అయితే నాకు కనిపిస్తుంది. అది రిలేషన్ గురించి అవ్వచ్చండి, దేని గురించి అయినా అవ్వచ్చు. వీళ్ళైతే ప్రజెంట్ ఏంటంటే ఏం చేస్తున్నారంటే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. హార్డ్ వర్క్ చేస్తారు, చేసే పర్సన్ అనమాట. ఉన్న చోట జాబ్లో అయితే బాగా హార్డ్ వర్క్ చేస్తారు, బిజినెస్లో అయినా జాబ్లో అయినా దేనిలో అయినా కానీ వీళ్ళైతే హార్డ్ వర్క్ చేస్తారు. రిజల్ట్స్ కోసం అంతే రిజల్ట్ రావాలన్నట్లుగా వెయిట్ అయితే చేస్తున్నారు. రిలేషన్షిప్లో అయినా ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బ్యాలెన్స్ చేయాలన్నట్లు చూస్తున్నారండి. ఇక్కడ బ్యాలెన్స్ చేయాలి అంటే ఉన్న జాబ్ సిచ్యువేషన్ చూసినా, బిజినెస్ సిచ్యువేషన్ చూసినా ఏదైనా చూడొచ్చండి. అక్కడ వాళ్ళు ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలని చెప్పి వాళ్ళైతే చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్లో కూడా వాళ్ళు కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలన్నట్లు చూస్తున్నారనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే వాళ్ళు కొంచెం కంట్రోల్ లేదనమాట, కంట్రోలింగ్ పర్సన్ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు దేన్నైనా సరే బ్యాలెన్స్ చేయాలన్నట్లుగా నాకు ఇక్కడైతే కనిపిస్తుంది. న్యాయం, ఈక్వల్ న్యాయం చేయాలన్నట్లుగా చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్ ఏంటంటే గ్రోత్ కావాలన్నట్లు చూస్తున్నారండి. న్యూ బిగినింగ్ ఒకటి స్టార్ట్ చేయాలి అన్నట్లుగా చూస్తున్నారు. మనకి గ్రోత్ కూడా కనిపిస్తుంది. న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అన్నట్లు చూస్తున్నారు. ఒకవేళ మీ రిలేషన్షిప్లో వచ్చినట్లయితే మీతోటి మళ్ళీ న్యూ స్టార్ట్ చేయాలన్నట్లయితే వాళ్ళకైతే అనిపిస్తుంది. న్యూ బిగినింగ్ ఏదో ఒకటి చేయాలని వాళ్ళకైతే అనిపిస్తుంది. అదే జాబ్ రీత్యా చూసినట్లయితే వాళ్ళు ఇంకేదైనా చూసుకోవాలనో అక్కడ ఉన్న చోట ఉండలేక వాళ్ళు అట్లా కూడా ఆలోచిస్తున్నారు. హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారండి వాళ్ళ లైఫ్లో వాళ్ళు. ఇది రిలేషన్షిప్లో చూసినట్లయితే అంటే వాళ్ళకి ఏంటంటే అప్రిషియేట్ కావాలి ఉన్న చోట, అటువంటివన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు అనమాట. వాళ్ళకి అంత అప్రిషియేట్ కావాలి అంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్గా లేరు చేసే జాబ్ చోట కానీ బిజినెస్ చోట కానీ, కానీ హ్యాపీగా ఉండాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఇది రిలేషన్ పరంగా చూసినట్లయితే మిమ్మల్ని మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది వాళ్ళ లైఫ్ అని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా కూడా వాళ్ళు అనుకుంటున్నారు. రూలింగ్ చేస్తారండి వీళ్ళు కూడా కొంచెం, ఈ పర్సన్ కూడా కొంచెం రూల్ చేసే పర్సన్ అయ్యి ఉండొచ్చండి. వీళ్ళు కూడా కొంచెం నాకైతే రూలింగ్ పర్సన్ అనే కనిపిస్తున్నారు. చూసేది ఎవరైనా కావచ్చండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వీళ్ళు కూడా రూలింగ్ పర్సన్ అని చెప్పొచ్చు. వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా రూల్ చేసే వాళ్ళే ఉన్నారనమాట. వాళ్ళకి ఇప్పుడు ఎంపరర్ అంటే ఇట్లా మూర్ఖంగా మొండిగా వీళ్ళైతే ఎలా అయితే బిహేవ్ చేశారో మొండిగా మూర్ఖంగా, వాళ్ళ లైఫ్లో కూడా సేమ్ ఇప్పుడు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో కూడా వాళ్ళు కూడా అట్లే ఉన్నారనమాట. వాళ్ళు ఎక్కడైనా సరే జాబ్ చేస్తున్నా కానీ, వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తున్నా కానీ, వాళ్ళు ఉన్న చోట ఏది కూడా వాళ్ళు కూడా అట్లానే మొండిగా ఉన్నారనమాట. వీళ్ళని మించిన వాళ్ళు అన్నట్టు వాళ్ళు కూడా అక్కడ అట్లానే కంట్రోలింగ్ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్నారు. ఈడైతే వెయిట్ చేస్తున్నారండి. అదే ఎందుకంటే ఎఫర్ట్స్ పెట్టారు కానీ టైం కోసం ఎదురు చూస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది.
ఇక్కడ అంటే వీళ్ళు కష్టపడి ఎఫర్ట్స్ పెడతారండి, సక్సెస్ అనేది వచ్చిద్ది వీళ్ళకి దేంట్లో అయినా సరే. వీళ్ళ కాడ ఆ కెపాసిటీ కూడా ఉందండి, సక్సెస్ అనేది వచ్చింది, ఆ కెపాసిటీ ఉంది. కాకపోతే కష్టం అంటే వాళ్ళ హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా ఏదున్నా ఏది లేకపోయినా కానీ వీళ్ళ పాటికి వీళ్ళు వర్క్ చేసుకుంటూ పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. అదైతే నాకు ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే the world అండి. The world అంటే ఏంటంటే మళ్ళీ సైకిల్ చేంజ్ అవ్వాలా, మంచి నా లైఫ్ బాగుండాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. లైఫ్ బాగుండాలని వాళ్ళైతే చూస్తున్నారు. అదేవిధంగా మీ దగ్గరికి కూడా అయితే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీరు ఎక్కడున్నా కానీ మీ దగ్గరికి రావాలని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు అనమాట. The world అంటే ఎప్పుడు నా జీవితం మారిద్ది, సక్సెస్ ఎప్పుడు వచ్చిద్ది నా జీవితానికి అని ఎదురు చూస్తున్నారు అనమాట. అంటే ఫాస్ట్ కళ్ళు కూడా చూస్తున్నారు వాళ్ళు, సైకిల్ చేంజ్ అవ్వాలని, కమ్యూనికేషన్ చేయాలని అనుకుంటున్నారండి. అంటే వీళ్ళు దూరంగా ఉన్న దగ్గర అంటే దూరంగా ఉండొచ్చండి మీకు డిస్టెన్స్లో, అక్కడి నుంచి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో కలవాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నారు. వీళ్ళు ఒకవేళ జాబ్ రీత్యా దేని రీత్యా అని ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కానీ వెళ్ళాలని అనుకుంటున్నారు. ఆ బిజినెస్ గురించి కానీ దేని గురించి అయినా సరే వీళ్ళు అక్కడికి వెళ్ళాలని అయితే చూస్తున్నారు అనమాట. ఇక్కడైతే సెలబ్రేషన్స్ కావాలి ఇలా తన లైఫ్లో అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు అనమాట. అంటే బాగుండాలి లైఫ్, జీవితం బాగుండాలి, మంచి మంచిగా సక్సెస్లు ఉండాలి, సాధించాలా అని చెప్పి వాళ్ళైతే అన్ని అచీవ్మెంట్స్ రావాలి తన లైఫ్లో అని చెప్పి వాళ్ళు అన్నీ ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మనం అనుకుంటాం కదా, నాకు అలాంటి ఇవేమంటారు మెడల్స్ రావాలి, ఉన్న చోట ఉన్న ప్రదేశంలో నేను చేసే వర్క్కి నాకు అవి రావాలి ఇవి రావాలని అనుకుంటారు కదా, అట్లా అని వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మాకు కూడా అట్లా రావాలి, అట్లా సెలబ్రేషన్ చేసుకోవాలి నేను కూడా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అది రిలేషన్షిప్ కూడా అవ్వచ్చండి, వాళ్ళ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో అయినా సరదాగా హ్యాపీగా ఉండాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అది మీతో అయినా సరే హ్యాపీగా ఉండాలని అయితే వాళ్ళైతే అనుకుంటున్నారు. రిలేషన్షిప్లో కూడా ఎఫర్ట్స్ అయితే పెడతారండి వీళ్ళు, ఎఫర్ట్స్ పెట్టే టైపే. సక్సెస్ కోసం అయితే ఖచ్చితంగా వీళ్ళు ప్రాకులాడతారు. అదైతే వీళ్ళ దగ్గర ఉంది. నెక్స్ట్ అయితే వాళ్ళ లైఫ్లో జడ్జిమెంట్ కావాలని, వాళ్ళు న్యాయం కావాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారండి. జడ్జిమెంట్ రావాలి వాళ్ళ లైఫ్కి అని చెప్పి వాళ్ళు అయితే కోరుకుంటున్నారు. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి, వాళ్ళకి స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒక న్యాయం అనేది జరగాలని చెప్పి వాళ్ళైతే కోరుకుంటున్నారు. అది దేని గురించి అయినా, కెరియర్ గురించి అయినా, రిలేషన్షిప్ గురించి అయినా, దేని గురించి అయినా వాళ్ళైతే వాళ్ళకి జడ్జిమెంట్ రావాలి వాళ్ళ లైఫ్లో అనేది జరుగుతుంది. ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి, విడాకులకి డైవర్స్కి అప్లై చేస్తే కూడా వాళ్ళకి ఒక జడ్జిమెంట్ రావాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు అనమాట. అది కూడా చూపిస్తుంది. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి చెప్తున్నాను. మ్యారేజ్ కాని వాళ్ళైతే మళ్ళీ తన లైఫ్లోకి మీరు రావాలని, మీ దగ్గరికి వస్తే న్యాయం జరిగిద్దని అనుకుంటున్నారు.
కొంతమందికి ఏదైనా కోర్టు కేసులు ఉన్నా వాటిల్లో కూడా వాళ్ళు అందు నుంచి బయటికి రావాలి, నాకు జడ్జిమెంట్ జరగాలని చెప్పి అట్లా కూడా కోరుకుంటున్నారండి. ఇక్కడ అన్ని దేని పరంగా కూడా చెప్పొచ్చు, నేను అన్నిటి గురించి చెప్తున్నాను కాబట్టి ఇక్కడ ఓన్లీ రిలేషన్షిప్పే కాదు, నేను అన్నిటి గురించి చెప్తున్నాను. ఇక్కడైతే ఎంప్రెస్ అంటే తను ఎంపరర్, వాళ్ళ ఇప్పుడు తను ఎంప్రెస్ లాగా ఉండాలి అని అనుకుంటున్నారండి. తన లైఫ్లో తను ఇప్పుడు ఏదైతే జాబ్ చేస్తున్నారో అక్కడ తను ఇట్లా ఉండాలి అనుకుంటున్నారు అనమాట. అది అబ్బాయి, ఇక్కడ అమ్మాయి కార్డు వచ్చింది కదా ఇట్లా చెప్తున్నారు అనుకోవచ్చు. అబ్బాయికైనా అమ్మాయి అయినా ఈ లెక్కలో అంటే కింగ్ లెక్క, రాణి లెక్క, రాజు లెక్క అట్లా ఉండాలని వాళ్ళైతే భావిస్తున్నారు అనమాట. ఇక్కడ మనకి ఎంపరర్, అదే రిలేషన్షిప్ పరంగా తీసుకున్నట్టయితే ఎంపరర్ వచ్చింది, ఎంప్రెస్ వచ్చింది, కపుల్ కార్డ్స్ అయితే వచ్చినాయి మనకి. వీళ్ళిద్దరు అంటే కొంచెం డిఫరెంట్ అనమాట. ఈమె ఎలా ఉంటుంది, వీళ్ళ స్వభావం అయితే బాగుండిద్ది అనమాట. వీళ్ళు మంచి బ్యూటిఫుల్గా ఉంటారు, అందంగా ఉంటారు, వీళ్ళ స్వభావం కానీ బాగుంటుంది, లైఫ్లో వీళ్ళకి గ్రోత్ ఉంటుంది, వీళ్ళు కష్టపడే స్వభావం ఉండిద్ది అనమాట. అలాంటి పర్సన్ వీళ్ళు ఏంటంటే వీళ్ళు అన్నీ ఉంటాయి, వీళ్ళకి ఆడ కేరింగ్ ఉన్నా అన్నీ ఉన్నా కానీ వీళ్ళు ఏంటంటే మొండిగా ఉంటారనమాట. వీళ్ళు చెప్పిందే చెయ్యాలి, రూల్స్ ఎక్కువ ఫాలో చేస్తూ ఉంటారనమాట, ఆర్డర్స్ వేస్తూ ఉండే టైప్ అనమాట. వీళ్ళు కమాండింగ్ నేచర్ అనమాట వీళ్ళది. ఇక్కడ మనకి ఎంపరర్ రిలేషన్షిప్ పరంగా చూస్తే ఇట్లా ఉండాలి వాళ్ళ పర్సన్, వాళ్ళ లైఫ్లో వచ్చే పర్సను. అయితే మీరున్నారనుకో, ఆల్రెడీ ఒకళ్ళు మీరుంటే మీరు ఇలా ఉన్నారు అని వాళ్ళు అనుకుంటున్నారనమాట. ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ప్రెగ్నెంట్ లేడీలు ఎవరైనా చూస్తున్నట్లయితే అండి, వాళ్ళు ప్రెగ్నెన్సీ అంటే కన్సీవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది అందరికీ వస్తుందని, మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, అందుకని ఇక్కడ చెప్తున్నాను. అదే బిజినెస్ పరంగా ఏది పరంగా చూసినట్టయితే, కెరియర్ పరంగా చూసినట్టయితే వాళ్ళు వెళ్ళిన చోట ఇట్లా ఉండాలి, దర్జాగా ఉండాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు అనమాట. ఇక్కడ 6 of cups, bottom of the deck మనకు 6 ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి ఫీలింగ్స్ చెప్పుకోవాలని, వాళ్ళు ఉన్న ఇన్నర్ చైల్డ్ మెంటాలిటీ ఏదంటే ఉందో అవంతా బయటికి రావాలని వాళ్ళైతే చూస్తున్నారండి. వాళ్ళ ఇన్నర్ చైల్డ్తో వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు అనమాట. అంటే మనస్తత్వం ఎట్లా ఉండాలని, చిన్నపిల్లల్లాగా గెంతులేస్తా ఆడతా అట్లా ఉండాలని కూడా వాళ్ళకి అనిపిస్తూ ఉండిద్దండి. లేదంటే మీ గురించి మీ పర్సన్ అట్లా అయినా ఆలోచించవచ్చు, మీ స్వభావం అలా ఉంటుందని, మీ నేచర్ అలా ఉంటుందని కూడా వాళ్ళు అనుకోవచ్చు అనమాట. మీతో ఉంటే ఫీలింగ్స్ అవి షేర్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి వాళ్ళు అలా కూడా అనుకోవచ్చు. ఇక్కడ అదే ఇక్కడ ఎక్కువ మనకి ఎమోషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఎమోషన్స్ గురించి చెప్పానండి. అదే హ్యాపీ ఇది రిలేషన్, ఇది కెరియర్ గురించి దాని గురించి చూసినట్లయితే వాళ్ళు ఎవరితో అయినా వాళ్ళు అంటే కొలీగ్స్ వాళ్ళతో ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడడం చెప్పడం ఇట్లా అంటే జరుగుతుంది. ఇది మీ గురించి వచ్చినట్లయితే మీ కాడ చెప్పొచ్చు మీ గురించి, లేదంటే ఇంకొకరితో కూడా షేర్ చేసుకోవాలని. ఇది మీ గురించి నాకు కనిపిస్తుందండి. కపుల్ కార్డుగా ఇక్కడ షేర్ చేయడం అంటే మీతో షేర్ చేసుకోవాలనే నాకు ఇక్కడ నాకు కమ్యూనికేషన్ కార్డు వచ్చింది కాబట్టి నేను దాని ప్రకారం చెప్తున్నాను, మీతో షేర్ చేసుకోవాలని ఉంది. ఇక్కడ వీటి గురించి కెరియర్ గురించి చూసినట్లయితే ఇంకెవరితో అయినా కొలీగ్స్తో కానీ ఎవరితో అయినా కానీ వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో ఉన్న బాధలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు చెప్పుకుంటున్నారు అనమాట ఆడ. ఇదండి నాకు కనిపిస్తుంది. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి.